తెలంగాణకు చెందిన అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న మల్టీ బ్రాండ్ రిటైల్ చైన్ సెల్‌బే తూప్రాన్ పట్టణంలో తన కొత్త షోరూమ్ను ఘనంగా ప్రారంభించింది. ఇంత అద్భుతమైన షోరూమ్ను ప్రారంభించినందుకు సెల్‌బే మేనేజ్మెంట్ను సర్వత్రా అభినందించారు. సెల్‌బే సంస్థ వ్యవస్థాపకులు, మేనేజింగ్ డైరెక్టర్ నాగరాజు మాట్లాడుతూ అత్యుత్తమ ఉత్పత్తులు, సేవలను అందించడం జరుగుతుందన్నారు. అర్హత గల కస్టమర్లు మొబైల్ హ్యాండ్సెట్లు, టీవీలు, ల్యాప్టాప్లు మొదలైన వాటిని కొనుగోలు చేయడానికి ఫైనాన్స్ ఆప్షన్లను పొందొచ్చని తెలిపారు. తూప్రాన్ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ సెల్‌బే షోరూమ్ని సందర్శించి వారికి ఇష్టమైన వస్తువులు కొనుగోలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో Vivo general manager Atish Bhargav, Anwar తదితరులు పాల్గొన్నారు.
ఆప్షన్స్ ఉంటాయి, like zero down payment and all banks tie-ups ఉంటాయి. జస్ట్ మీ ఆధార్ అండ్ పాన్ తీసుకొని వస్తే చాలు, మీకు జీరో డౌన్ పేమెంట్ పక్కా ఒక మొబైల్ అయితే తీసుకెళ్ళవచ్చు మీరు. అండ్ మేము మొబైల్సే కాదు, TVs, sound bars and many more electronics sell చేస్తాము. సో అందరూ కూడా మా స్టోర్ ఒకసారి విజిట్ చేసి చూడండి అండ్ ఒకసారి ఎక్స్పీరియన్స్ అవ్వండి. Thank you so much.
My name is Krishna Prasad. I'm Vice President, Cellbay. So ఈ రోజు మన తూప్రాన్ పట్టణంలో మా సెల్బే షోరూమ్ లాంచ్ చేయడం చాలా ఆనందంగా ఉంది. దానికి ఆతిష్ భార్గవ్ గారు చీఫ్ గెస్ట్గా రావడం it's very pleasure, sir. So బేసికల్గా సెల్బే కస్టమర్స్కి బెస్ట్ ప్రోడక్ట్స్ అండ్ సర్వీస్ అందించడం కొరకు, ఎస్పెషల్లీ not only Hyderabad లాంటి మేజర్ టౌన్స్లో కాకుండా ఇటువంటి 2 టైర్, 3 టైర్ టౌన్స్లో కూడా మా ప్రోడక్ట్ సర్వీస్ అందించడం కొరకు ఈరోజు మీ తూప్రాన్ షోరూంలో, టౌన్లో స్టోర్ లాంచ్ చేశాము. సో ఈ స్టోర్ లాంచ్ సందర్భంగా మీకు చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయండి. కేవలం 999 విలువ చేసే నెక్ బ్యాండ్స్ కేవలం 99 రూపీస్కే, 2000 విలువ చేసే స్మార్ట్ వాచ్ కేవలం 7 రూపీస్కే, ఇలా ఎన్నో మెరుగైన ఆఫర్లు మనకి ఈ లాంచ్ సందర్భంగా ఉన్నాయి. సో దయచేసి ఈ తూప్రాన్ పట్టణ ప్రజలందరూ కూడా, కస్టమర్ అందరూ మా స్టోర్కి విచ్చేసి ఈ ఆఫర్లు అన్నీ మీరు మీ సొంతం చేసుకుని చెప్తున్నాం మీకు. అంతేకాకుండా మన దగ్గర అన్ని రకాల ఫైనాన్స్ ఆప్షన్స్ ఉన్నాయండి. దీంట్లో మీకు జీరో డౌన్ పేమెంట్ తో పాటుగా మీకు ఇంకెన్నో రకరకాల క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఉన్నాయి. సో దయచేసి ఇటువంటి అద్భుతమైన ఆఫర్లు మీరు మీ సొంతం చేసుకోవాలంటే ఈ లాంచింగ్ మీరు తప్పకుండా రావాలండి. So thank you very much.
General Manager Sales for AP Telangana Vivo Smartphones. I think it's a great pleasure to be here. Cellbay is opening a big outlet here in Toopran. Cellbay chain is actually growing very aggressively and fast. You can see all the brands, mobiles are available, demos are available. और जो डिफरेंस है वो है सर्विसेज. जो कस्टमर के लिए सर्विस है वो बेस्ट है और जो भी नए फोन आ रहे हैं, I think her phone का डेमो अवेलेबल है, एक उसका आपको एक्सपीरियंस अवेलेबल है. So all thing is that every customer should come and have experience. They have excellent offers for consumers. All the customers can avail these offers. I think आज इनॉग्रेशन है तो इनॉग्रेशन के टाइम पे तो और अच्छे ऑफर्स रहते हैं. So all the best from the entire Vivo team and thank you so much. All the best.